జీవితం ఉన్నతంగా జీవించడానికి అవకాశాలు లేవని కొందరు, అవకాశాలు రావడం లేదని ఇంకొందరు, అవకాశాల కోసం ఎక్కడికో వెళ్ళిపోయేవారు మరికొందరు. కానీ అసలు విషయం ఏంటంటే, మన మనస్తత్వం సరైనదైతే అవకాశం మన చుట్టే ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మనం చేయవలసిందల్లా ఆ అవకాశాన్ని గుర్తించడమే. దూరపు కొండలు ఎప్పుడు నునుపుగానే ఉంటాయి. మనం దూరపు కొండలు చూస్తున్నప్పుడు అక్కడి వాళ్ళు మన ప్రాంతంలోని కొండలకేసి ఆశగా చూస్తుంటారు. మనం ఉన్న చోటికి రావడానికి మనలాగే వాళ్ళు ఉబలాట పడుతుంటారు. అవకాశం తలుపు తట్టినప్పుడు తెలుసుకోలేని వాళ్ళు ఆ చప్పుడు విని తిట్టుకుంటారు. మనుషులు చేజారిపోతున్న అవకాశాన్ని సులభంగా గుర్తిస్తారు, కానీ అవి అందుబాటులో ఉండగా వాటిని గుర్తించరు. అవకాశం ఒక్కసారే తలుపు తడుతుంది. ఆ తర్వాత వచ్చేది మొదటి దానికన్నా పనికి మాలినదైనా కావచ్చు, అంతకంటే గొప్పదైనా కావచ్చు, కానీ అటువంటిది మాత్రం అవ్వదు. అందుకే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం అవసరం. సరైన సమయంలో తీసుకోకపోతే సరైన నిర్ణయం కూడా తప్పుడు నిర్ణయంగా మారే ప్రమాదం ఉంది. అందుకే పాజిటివ్ మనస్తత్వంతో ఆలోచించి నీ చుట్టూ ఉన్న అవకాశాలను గుర్తించి నీ అభివృద్ధికి దోహదపడే అవకాశాన్ని ఎన్నుకొని పని మొదలుపెట్టు, విజయం సాధించు.